మనం చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించి శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో సాటర్డే ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ఏపీ తెలంగాణలో సాటర్డే రోజున వాతావరణ సమాచారం అయితే మన భారత వాతావరణ విభాగం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట, ఐఎండి అయితేని. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే వాతావరణం ముఖ్యంగా ఏపీ నుంచి మొదలు పెడితే రాయలసీమలో ఎండలు అయితే కాయబోతున్నాయన్నమాట. రాయలసీమలో శనివారం నాడు ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి తెలుస్తుంది. ఇక అయితే ఇక్కడ తమిళనాడు చిత్తూరు బోర్డర్లో మాత్రం వర్షాలు అయితే వస్తాయని తెలుస్తుంది. అదేవిధంగా మనకి కర్నూలు ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కాస్తాయి. ఇక నెక్స్ట్ మనకి చూసుకున్నట్లయితే మనకి ప్రకాశం ప్రకాశంలో కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం ఉంది. నెక్స్ట్ ఏపీలోని ఉత్తర కోస్తా నుంచి పట్టుకొని ఇలా మనకి గుంటూరు వరకు కూడా చెదురుముదురుగా చిరుజల్లు పడే అవకాశం ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మనకి ఖమ్మం, మహబూబ్ నగర్ ఇలా ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటిలో కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు వాతావరణం పొడిగా అయితే ఉండబోతుంది. సో ఈ విధంగా మనకి శనివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.